ఓం గోవిందాయ నమః. మీరు చూస్తూనే ఉంటారు, ఎక్కువగా చిన్నపిల్లల్లో కనపడుతుంది. ఈ మధ్య కొంతమంది పెద్దవాళ్ళలో కూడా కనపడుతుంది. పళ్ళు కొరుకుతూ ఉంటారు, అని ఊగిపోతూ ఉంటారు, పళ్ళు కొరుకుతూ ఉంటారు, చాలా కోపంగా ఆవేశంగా ఉంటారు, పిడికిలు పీల్చేసేసి ఈ అంటూ ఉంటారు కదా. సో అంత ఆవేశాలు, అంత కోపాలు ఉన్న వాళ్ళకి తగ్గించడానికి కూడా ఒక మంత్రం ఉందన్నమాట. అది ఏంటంటే ప్రతి చిన్నదానికి ఆవేశపడిపోయి పిడికిలు బిగించేయటం, పళ్ళు రస రస కొరికేయటం, పళ్ళన్నీ కూడా కొంతమందికి ఊడిపోవటం, కొంతమందికి వంగిపోవటం, కొంతమందికి వేరే డైరెక్షన్లో పెరగటం అట్లాంటివి చూస్తూ ఉంటాము. సో అటువంటి భయంకరమైనటువంటి కోపాలు, ఆవేశాలు అట్లాంటివి ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది. And the most important thing వచ్చి దీంట్లో మీరు ఎవరికి డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు ఎటువంటి హోమాలు పునశ్చరణలు చేయాల్సిన అవసరం లేదు, మీరు గురువు ద్వారా నేర్చుకోవాల్సిన అవసరము లేదు. And at the same time దీనివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. అంటే దీని మధ్యలో కబుక్కుని మానేసి లేచిపోయినా, నిద్రలోంచి లేచినా, పూజలోంచి లేచినా, లేకపోతే మంత్రం పఠించేటప్పుడు ఏదైనా ఫోన్ కాల్ వచ్చిందని చెప్పి మీరు సడన్గా లేచినా కూడా దీనివల్ల నెగిటివ్ ఎఫెక్ట్స్ అయితే ఏమీ ఉండవు, బట్ పాజిటివ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సో అనుకున్నప్పుడు అనుకున్నట్లుగా ప్రశాంతమైన మనసుతో స్నానం చేసి మీ పూజా మందిరంలో కూర్చొని ఇది పఠించవచ్చు. ఇది జనరల్గా ఇంటికి పెద్దవాళ్ళు, అంటే ఆ ఇంటికి తాతయ్య గారు ఉన్నా కూడా, అమ్మమ్మ గారు ఉన్నా కూడా వాళ్ళు చేయొచ్చు. లేదా ఇప్పుడు ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు అనుకోండి, వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు అలాంటి వాళ్ళైనా చేయొచ్చు. లేదా ఇంటికి పెద్ద దిక్కుగా ఎవరైనా ఉంటే ఆ అమ్మ అంటాం కదా, లేదా పెదనాన్న అంటాం కదా, అలాంటి వాళ్ళైనా చేయొచ్చు. చిన్నపిల్లలు చేసి వాళ్ళకి వాళ్ళే వాడుకోవటం అనేది కరెక్ట్ కాదు. అంటే అది శాస్త్రం కాదు, ధర్మం కాదు, పద్ధతి కూడా కాదు. సో నీకు నువ్వే చేసుకుని పెట్టుకోమని చెప్పరు. ఆ ఇంటికి పెద్ద దిక్కు ఎవరైతే ఉంటారో వాళ్ళు జనరల్గా ఇది చేయాలని చెప్తారు. లేదా తల్లిదండ్రులైనా చేయొచ్చు. ఇది ఆడవాళ్ళైనా చేయొచ్చు, మగవాళ్ళైనా చేయొచ్చు. దీనికి ఎటువంటి నష్టాలు ఉండవు. This is one of the safest zone mantras అనమాట. అంటే నేను మంత్రం మొదలుపెట్టినాక సడన్గా నాకు పొయ్యి మీద పాలు పెట్టాను పొంగిపోతున్నాయనో, లేదా సడన్గా ఎవరైనా బెల్లు కొట్టారనుకో, మీరు లేసారనుకోండి, మంత్రం వల్ల మీకు ఎటువంటి నెగిటివ్ ఎఫెక్ట్స్ ఉండవు. అండ్ ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, గురువు దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన అవసరము లేదు. ఇది మీ ఇంట్లో ఎప్పుడైనా మంచి రోజు చూసుకొని శుభ్రంగా శుచి స్నానం చేసేసి పద్ధతిగా గుళ్ళో కూర్చొని మీరు ఈ మంత్రాన్ని మొదలు పెట్టుకోవచ్చు. ఒకవేళ ఆపారనుకోండి, ఆ రోజుకి వదిలేసేయండి. కాళ్ళు చేతులు కడుక్కొని దేవుడికి ముందు క్షమించమని కోరుకొని మీకు ఇష్టమైన కులదైవం ముందు కూర్చోండి. మీ కులదైవం ఎవరుంటే వాళ్ళ ముందు కూర్చొని చేయొచ్చు. లేదా మీకు ఇష్టమైన దేవుడు ఎవరైతే ఉంటే వాళ్ళ ముందు కూర్చొని చేయొచ్చు. ఇవి గుళ్ళోనే చేయాలి, ఇవి అడవుల్లో చేయాలి, ఇక అక్కడెక్కడికో పోయి చేయాలి అనేటువంటిది లేదు. దీనికి ఒకే ఒకటి ఏంటంటే ఫస్ట్ టైం నిశ్చలమైనటువంటి మనసుతో, అంటే ఇటు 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 చూడకుండా వాడేం ఆలోచిస్తున్నాడు, ఇక్కడ పొయ్యి మీద పాలు పెట్టాను, అక్కడ అన్నం ఉడుకుతుంది, ఎవడో బెల్ కొడతాడు, కొరియర్ వాడు వస్తాడు, ఫలానా వాళ్ళకి డబ్బులు కట్టాలి, ఫలానా వాళ్ళ దగ్గరికి వెళ్ళి పలకరించి రావాలి, వీళ్ళు నన్ను డబ్బులు అడిగారు ఫోన్ చేస్తారేమో, వాళ్ళకి నేను డబ్బులు ఇస్తాను బెల్లు కొడతారేమో, ఇట్లాంటి ఆలోచనలు ఏమీ పెట్టుకోకుండా ప్రశాంతంగా మీ పిల్లల జీవితం బాగుండాలని చెప్పి మీరు చేసేది కాబట్టి అదే మైండ్ సెట్తో మీరు ప్రశాంతంగా కూర్చొని 108 సార్లు చేయాలి. అది గ్రహణం రోజు మాత్రమే చేయాలి. సూర్యగ్రహణం అయినా పర్లేదు, చంద్రగ్రహణం అయినా పర్లేదు అనమాట. జనరల్గా ఏం చెప్తామంటే దీనిని కొంతమందికి ఏంటంటే నిద్రలో పళ్ళు కొరుకుతుంటారు, లేదా మాట్లాడేటప్పుడు సడన్గా ఆవేశం వచ్చి పళ్ళు కొరుకుతుంటారు, లేదా పిడికిలు బిగిస్తూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఆ కలతలను తొలగించటానికి, అంటే అది this is not harmful అండి. అది ఎవరు ఏదో చేశారు, ఎవరో ఏదో ప్రయోగించారు అని అనుకోకండి. జనరల్గా కొంతమంది పిల్లలు ఏంటంటే రోడ్డు మీద స్కూల్ నుంచి వచ్చేటప్పుడు, కాలేజ్ నుంచి వచ్చేటప్పుడు ఏవేవో తొక్కుతూ ఉంటారు. సో చిన్న చిన్న గణాలు లాంటివి ఏవో గాలు లాంటివి తగులుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏంటంటే దాంట్లో కొన్ని వెరైటీస్ తగిలినప్పుడు ఏంటంటే ఒకలాంటి కోపావేశాలు రావటం, అధికంగా ఎక్సైట్ అవ్వటం ఇలాంటివి చేస్తుంటారు. సో ఈవెన్ పెద్దవాళ్ళు కూడా, need not be only kids, పెద్దవాళ్ళు కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ టైం శుచిగా ఇంట్లో కూర్చొని 1008 సార్లు, అంటే 1008 టైమ్స్ మీరు గ్రహణం సమయంలోనే దీనిని పఠించాలన్నమాట. అలాగా పఠించిన తర్వాత మీకు సిద్ధి లభిస్తుంది. ఈ సిద్ధి లభించిన తర్వాత మీరు ఏదైనా మంచి రోజు చూసుకొని, లేదా అంటే పిల్లోడికి మంచి రోజు కానీ, మీకు మంచి రోజు కానీ, మీ ఫ్యామిలీకి శుభగడియలని ఉంటే మీకు తెలుస్తూనే ఉంటుంది. నాకు జనరల్గా బుధవారాలు నచ్చుతాయి, నాకు మంచి జరుగుద్దని కొంతమంది అంటారు. కొంతమంది లేదు లేదు నాకు సోమవారం ఎందుకు ప్రశాంతంగా గడుస్తుంది అని అనుకుంటారు. అలాగా మీకు ఏదైతే మంచి రోజు అని అనుకుంటారో ఆ రోజున 108 సార్లు ఒక్క పలుకుని తీసుకొని దానిని అభిమంత్రించి దానిని ఆ పిల్లవాడికి కానీ ఆ మనిషికి కానీ బుగ్గన పెడితే సరిపోతుంది అనమాట. Very simple, no logic, no scientific evidence, no payment of any amount or money to anybody, and no harsh realities or consequences. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి కష్ట నష్టాలు ఉండవు. ఒకవేళ మంత్రం చదివేటప్పుడు మధ్యలో మీకు పోయిందనుకోండి, ఇంకా ఆపేసేయండి అంతే. ఇంకా ఆపేసేసి మళ్ళీ మంచి రోజు చూసుకొని శుభ్రంగా శుచిగా స్నానం చేసుకొని ఇల్లు వాకిళ్ళని శుభ్రం చేసుకొని దేవుడి ముందు కూర్చొని మళ్ళీ మొదలుపెట్టి చేసుకోండి. ఒక్క పలుకుని దేవుడి ముందు పెట్టి ఆ తర్వాత తీసుకొని చేతిలో పట్టుకొని దాంతో ఏది మంత్రం సిద్ధి పొందిన తర్వాత 108 సార్లు ఈ మంత్రాన్ని పఠించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ బుగ్గన పెట్టినా లేదా చేతులు బాగా బిగిస్తున్నట్టు అనిపిస్తుంటే వాళ్ళ చేతిలో పట్టుకున్నా కూడా, అంటే మీరు వాళ్ళ చేతిలో పెట్టినా లేదా వాళ్ళ బుగ్గన పెట్టినా పని జరుగుతుందంటారు. బట్ దీంట్లో ఉన్న ఒక టిప్ ఏంటంటే, the trick part, ఇది వచ్చేసేసి పడుకునేటప్పుడు బాగా పనిచేస్తుంది, నెమ్మదిగా దీని ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్తారు. కాబట్టి ఏదో పంట మీద కాలేజ్కి వెళ్తే బుగ్గను పెట్టుకుని వెళ్ళిపోయాను, కాలేజ్లో కూర్చొని పాఠాలు అంతా బుగ్గను పెట్టుకున్నాను, స్కూల్కి వెళ్తా నోట్స్ రాసుకుంటా హోంవర్క్ చేసుకుంటా బుగ్గను పెట్టుకొని కూర్చున్నాను, అలా చేయకండి. From what I heard is that ఇది బుగ్గను పెట్టుకొని నిద్రపోతే క్రమంగా ప్రతిరోజు అలా చేస్తూ ఉండంటే మీకు ఆ ఎఫెక్ట్ అనేది తగ్గుతుంది అని చెప్తారు. అలా పళ్ళు కొరుకోవటం అనేది మెల్లగా తగ్గుతూ పూర్తిగా స్టాప్ అయిపోతుంది అని చెప్తారు. అలానే చేతులు బిగిసి బిగిలీలాగా చేస్తారు కదా, బిగే పట్టడం లాంటివి అంటారు కదా, అలాంటివి కూడా పూర్తిగా స్టాప్ అవుతుంది. బట్ క్రమక్రమంగా తగ్గుతుంది, ఒకసారిగా తగ్గదు. It's not like మీరు బుగ్గన పెట్టేసుకుని రాత్రి పడుకుంటూ పోయారు తెల్లారి నుంచి మీకు రాదు అనేది ఉండదు. బట్ that intensity అనేది వెరీ డ్రాస్టిక్గా, వెరీ రాడికల్గా మీకు తగ్గుముఖం పడుతూ కనపడుతుంది అండ్ స్లోలీ అది తగ్గుతుంది. దీనికి జనరల్గా ఏంటంటే మీరు ఫస్ట్ టైం ఎనీ గ్రహణం, చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ, ఆ టైంలో 1108 సార్లు అంటే 1008 టైమ్స్ మీరు చేయాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, మంత్రం ఏంటంటే ఓం హర హర భ్రమ భ్రమ చక్షు స్వాహ. ఓం హర హర భ్రమ భ్రమ చక్షు స్వాహ. ఈ మంత్రాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ మంత్రాన్ని చేయాలన్నమాట. So this is one of the safest mantras. ఎందుకంటే మధ్యలో మానేసినా మీకు కష్టం ఉండదు, మధ్యలో ఎవరైనా తడిమి కొట్టి లేపినా కష్టం ఉండదు, ఆల్ ఆఫ్ అ సడన్ మీకు ఏమైనా పని వచ్చి లేచినా కష్టం ఉండదు, ఫోన్ రింగ్ అయిన లేచినా కష్టం ఉండదు. But the only trick part is you need to start again from the beginning. First నుంచి మొదలు పెట్టాల్సిందే, that is important. So అది చూసుకొని మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ లేని మంచి రోజు చూసుకొని, ఇల్లు శుభ్రంగా ఉండాలి, గుడి చాలా శుభ్రంగా ఉండాలి, మీరు కూడా శుభ్రంగా ఉండాలి. అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ మీ మనసు స్వచ్ఛంగా ఉండాలి. వాడి నాశనం అవ్వాలి, వీడి నాశనం అవ్వాలి, ఆ టీవీ రిపేర్ చేసేవాడు రాలేదు, కరెంట్ ఇప్పుడు పోతుందేమో, లేకపోతే సిటీ కేబుల్లో పలానా సీరియల్ రావడం లేదు, అది వస్తుందా రాదా, ఆ టైం అయిపోతుంది, ఇట్లాంటివన్నీ పెట్టుకోవద్దు. I'm just giving some basic silly examples, I'm sorry about that. But అలాంటివి ఏమి పెట్టుకోకుండా you just concentrate on this mantra, you complete. So గ్రహణం రోజు 1008 టైమ్స్, అండ్ then నార్మల్గా మీరు ఆ వక్క పలుకుని బుగ్గన పెట్టుకునే రోజున 108 టైమ్స్ చేసుకొని దాన్ని బుగ్గన పెట్టుకుంటే నిద్రపోతే కనుక బాగా పనిచేస్తుంది అనమాట. I hope this would come to a very good use మీకు అని అనుకుంటున్నాను. సింపుల్ అండి, ఇంట్లో కూడా చేసుకోవచ్చు, ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా చేసుకోవచ్చు, చిన్నపిల్లలు చేయకూడదు, పెద్దవాళ్ళు ఎవరైనా చేయొచ్చు. సో అది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు అలాగా పళ్ళు కొరుకుతూ సీరియస్గా ఒకలాగా చూస్తూ కోపావేశాలకు లోనవుతున్నట్లుగా ఈ మధ్య టీవీ సీరియల్స్లో కూడా చూస్తున్నాం కదా, ఒకలాగా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో చూపిస్తున్నారు. ఆ టైప్గా ఎవరు ఉండకుండా ప్రశాంతంగా ఉండాలి, ప్రతి ఒక్క జీవితం ప్రశాంతంగా ఉండాలి అనుకుంటే these are the kind of things which would actually work, really work. But ఇది స్లో అండ్ ఎఫెక్టివ్ అండి, ఎందుకంటే ఇవి ఆ మంత్రాలు కావు, అవి నాకు పేర్లు చెప్పడం కూడా ఇష్టం లేదు. సో ఆ మంత్రాలు కావు కాబట్టి ఇది ఎఫెక్ట్ అనేది ఇమ్మీడియట్గా ఉండదు. అంటే మీరు ఇక్కడ కూర్చొని చేస్తుండగానే మీకు అక్కడ ఎఫెక్ట్ కనపడుతూ ఉంటుందన్నమాట. ఇవి అలాంటివి కావు, ఇవి బేసిక్ మంత్రాలు, ప్రిలిమినరీ మంత్రాలు అండ్ సేఫ్ మంత్రాలు. సో ఇవి మీరు ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎవరైనా ఇంట్లో చేసుకోవచ్చు. అండ్ పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. And first of all you need to be careful కి if those things అంటే ఫిట్స్ లాగా వచ్చిందా, లేకపోతే నార్మల్గా పళ్ళు కొరుకుడా, లేకపోతే is this some kind of psychological డ్రామానా, లేకపోతే ఫిజియోలాజికల్ చేంజెస్ వల్ల అంటే ఏమైనా వస్తున్నాయా, అది అవన్నీ కూడా మీరు you need to be very careful. Because if it has got something like scientific reasons ఉన్నాయి అంటే then you need to consult the doctor first. ఎందుకంటే those are different, these are different. గాలుల వల్ల కానీ ఏమన్నా తప్పుడు పదార్థాలను తొక్కటం వల్ల వచ్చేవి వేరు, హార్మోనల్ చేంజెస్ వల్ల, సైకలాజికల్ చేంజెస్ వల్ల, లేదా బాడీలోని ఫిజియోలాజికల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల వచ్చేటువంటి ఎఫెక్ట్స్ వేరుగా ఉంటుంది. So if this is a normal thing, because మీరు తొక్కటం వల్ల ఈ గాలులో గణాలు ఏవో ఎఫెక్ట్ అవ్వటం వల్ల లేదా అవి ఇన్ఫ్లుయెన్స్ చేయటం వల్ల పిల్లలు అలా అవుతున్నారంటే this works. But if it is got some scientific evidence that people అది పిల్లలు అలా బిహేవ్ చేస్తున్నారు అంటే కనుక then you need to consult the doctor first, take a proper diagnosis, take a proper consultation, take proper treatment and complete the course, and then you will see the good results అనమాట. సో రూట్ కాజ్ అనాలిసిస్ చేయకుండా ఏది పడితే అది చేయడం అనేది సేఫ్ కాదు. ముందు డాక్టర్ని కలవండి, అది కరెక్టే అనుకుంటే కనుక ఆ మెడికేషన్స్ వాడండి. లేదు అలాంటిది ఏం లేదు, పిల్లలు జనరల్గా ఏదో తొక్కటం వల్ల గాలుల వల్ల భయపడ్డారు అంటే కనుక ఇటు సైడ్ ఇవి పనిచేస్తాయి అనమాట. But be sure to use your consciousness first. Your morality అనేది పోకూడదు, your practical approach అనేది పోకూడదు, your scientific approach అనేది పోకూడదు. So try to find the root cause of the reason for this thing. So దానిని బట్టి మీరు వర్కౌట్ చేసుకోండి. I believe you will have good results. మీకు మంచి జరుగుద్దని కోరుకుంటున్నాను. Thank you so much.